ప్రస్తుతం మనతో శాసన మండలి ప్రతిపక్ష నేత madhusudhana chary గారు ఉన్నారు. ఇప్పుడే స్వామివారిని దర్శనం చేసుకొని ఇక్కడ బయటికి రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఏర్పాట్ల గురించి కానివ్వండి, ఇక్కడ దర్శనం ఎలా జరిగింది ఏంటి ఇట్లా తెలుసుకుందాం. కానీ సార్, ఎలా అనిపించింది దర్శనం?
నమస్తే.
warangal లో వేయి స్తంభాల ఆలయం అంటే చాలా ప్రత్యేకం.
చాలా అద్భుతం. సి కాకతీయుల సామ్రాజ్యం అనేక వందల వేల శివాలయాలకు నిలయం. శైవాన్ని చాలా గొప్పగా ఆరాధించినటువంటి ప్రాంతం. అటువంటిది కాకతీయుల కాలం శైవానికి ఉన్నటువంటి అనుబంధం ఈ ప్రాంత ప్రజలమైనటువంటి మన అందరి అదృష్టం. శివుడు ఆజ్ఞ లేనిదే శివైన కుట్టదంటారు. అందుకనే మేము telangana సాధన సందర్భంగా ఈ శివాలయాలను సందర్శించినటువంటి ప్రతి ప్రతిసారి బ్రహ్మ మాకు telangana రాష్ట్రాన్ని ప్రసాదించమని ఆ శివ పరమాత్మకు మొరబెట్టుకున్నాం, కనికరించాం. ఆ తర్వాత telangana వచ్చింది. కేసీఆర్ గారి హయాంలో అద్భుతమైనటువంటి పాలన సాగాలి, telangana సుభిక్షంగా ఉండాలని మొక్కినాం. అది కూడా సాధ్యమైంది. గడిచిన సంవత్సర కాలంగా telangana మళ్ళీ సంక్షుభితం, సమస్యలు, హాహాకారాలు, ఏం జరుగుతున్నదో తెలియనటువంటి దుస్థితి కొనసాగుతున్నది. కాబట్టి మరొక్కసారి స్వామివారిని మనవి చేసుకున్నాం, వారిని మొరబెట్టుకున్నాం, తండ్రి ఈ విపత్తు నుంచి మమ్మల్ని కాపాడమని. తప్పకుండా నమ్మకం ఉంది, ప్రతిదీ వారి అనుగ్రహంతో జరుగుతుంది. కాబట్టి telangana కు వారి అనుగ్రహం వల్ల మంచి రోజులు రావాలనేది.
అంటే warangal అంటే telangana లోనే ప్రత్యేకమైన స్థలము, అలానే ఆలయాల గురించి కూడా చెప్పుకుంటే చాలా అభివృద్ధి చెందిందని చెప్తున్నారు. telangana రాకముందు వచ్చిన తర్వాత ఎలా ఉందనుకోండి?
telangana వచ్చిన తర్వాత ఆలయాల విషయంలో కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడం జరిగింది. పునరుద్ధరణ జరుగుతూ ఉన్నది. ఇంకా రాబోయే రోజులలో కూడా warangal ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ వందలాది శివాలయాలు ఉన్నాయి. మేము గతంలో నేను స్పీకర్గా ఉన్న రోజుల్లో మా ప్రాంతంలో ఉన్నటువంటి చాలా జీర్ణ స్థితిలో ఉన్నటువంటి ఆలయాలను పునరుద్ధరించడం జరిగింది. ఇక ముందు కూడా ఇంకా చేయాల్సినటువంటి అవసరం ఉంది. Thank you.
చూశారు కదా, ఇక్కడ ఆలయాలకు సంబంధించి శివాలయాలు చాలా ఉన్నాయి. వీటిని ఖచ్చితంగా పునరుద్ధరించాల్సిన అవసరం ఉంది అంటూ ఆయన చెప్పడం అయితే జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందు తీసుకొస్తున్న మీ ఆర్ఎన్ టీవీ. Keep watching.